బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎంపీ, ప్రముఖ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో ఏమైనా సరే కేసు వేశాడంటే అపోజిషన్ పర్సన్స్కి వణుకే వణుకు. ఆయన గత కేసులను ఒకసారి మనం పరిశీలన చేస్తే తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలిత గారిని జైలుకు పంపింది ఈ స్వామిగారి, ఈ సుబ్రహ్మణ్య స్వామి గారి. అలాగే కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, ఆమె కుమారుడు రాహుల్ గాంధీ ఇప్పటికీ నేషనల్ హెరాల్డ్ కేసులో కోర్టు చుట్టూ తిరగడానికి ఈ స్వామిగారే కారణం. సుబ్రహ్మణ్య స్వామి కోర్టు మెట్లు ఎక్కాడంటే ప్రత్యర్థులకు గుండె దడబుట్టుతుందంతే, మామూలు కూడా కాదు. ఈ నేపథ్యంలోనే తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా చోటు చేసుకున్నటువంటి ఘటన మీద సుబ్రహ్మణ్య స్వామి ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఈరోజు వేశాడు. తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడడం కూడా జరిగింది. ఇప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీతో పాటు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎగనెస్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎవరైతే అధికారులు, ఉన్నతాధికారులు ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళకంతా కూడా ఇప్పుడు దడం మొదలైంది. హైకోర్టులో పిల్లి వేయడానికి స్వామి గారు ఇవాళ విజయవాడకి వెళ్ళాడు. తర్వాత ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో హింస చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడాన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశాను అని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలామందిని భయపెట్టే దాడికి పాల్పడ్డారు. భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళంతా కూడా ఓటు వేయనీయకుండా వాళ్ళ వైపు తిప్పుకొని గబ్బులేపారు. ఎన్నికల్లో హింసను అడ్డుకునేందుకు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోర్టులో పిల్లి కూడా వేశాడు ఆయన. ఈ పిటిషన్ మీద మార్చి 12వ తేదీన ఎప్పుడో విచారణ కూడా రాబోతుందంట. తిరుపతిలో చోటు చేసుకున్నటువంటి హింసకు సంబంధించి కేవలం ఏపీ పోలీసులు, తిరుపతి పోలీసులు ఎఫ్ఐఆర్ మాత్రమే నమోదు చేశారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ విషయం మీద న్యాయస్థానం చర్యలు కూడా తీసుకుంటే దేశవ్యాప్తంగా ఒక చట్టంలా మారుతుందని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా పిల్లో కూడా పొందుపరచడం జరిగింది. ఇదిలా ఉంటే తన నిర్ణయాన్ని పార్టీ వ్యతిరేకించలేదు, దేశానికే చట్టంలా మారేంతగా న్యాయస్థానం ఆదేశాలు కూడా ఇవ్వాలని చెప్పేసి స్వామిగారు కోరడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. దీంట్లో ప్రముఖంగా చెప్పాలంటే తిరుపతి ఎంపీ డాక్టర్ గురుమూర్తి గారు అనేక సందర్భాల్లో అనేక చోట్ల కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈవెన్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా కంప్లైంట్ చేశారు. వాళ్ళు కూడా ఏపీ సిఎస్కి అదేవిధంగా ఏపీ డీజీపీ గారికి నోటీస్ కూడా పంపించారు. దీని మీద ఇమ్మీడియట్గా 40 రోజుల విచారణ జరిపి మాకు పంపండి అని చెప్పేసి కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా నోటీస్ కూడా పంపారు. అదేవిధంగా తిరుపతిలో ఎంపీ డాక్టర్ గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, అలాగే డాక్టర్ మేయర్ శిరీషతో పాటు కార్పొరేటర్లు ఎన్నికల్లో పాల్గొనేందుకు వెళ్తున్న బస్సు మీద రౌడీ మూకలు, జనసేన తెలుగుదేశం పార్టీ రౌడీ మూకలు దాడికి పాల్పడ్డ సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. ఆ వీడియోస్ అన్నీ కూడా ఏ విధంగా వైరల్ అయ్యాయో కూడా మనం చూసాం. ఆ వీడియోస్ అన్నింటిని కూడా గురుమూర్తి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. ఇదిగో ఈ విధంగా మా ఎంపీ అని కూడా చూడకుండా మా మీద దాడులు చేశారని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి వీడియో ఆధారాలతో సహా స్వామి గారు కూడా ఈరోజు పిల్లో పొందుపరచడం ఇక్కడ ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. హింసను అరికట్టాల్సిన బాధ్యులైన ఎన్నికల అధికారి, అలాగే భద్రతా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలిగినటువంటి అధికారుల మీద తీవ్రమైన చర్యలుంటే ఆ భయం దేశంలోని మిగిలిన ప్రాంతాల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుందని చెప్పేసి ఆయన ఆశిస్తూ ఆ పిల్లులో పొందుపరుస్తూ ఏపీ హైకోర్టులో పిల్లు దాఖలు చేశాడు. ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. ఒకవేళ ఏపీ హైకోర్టు కానీ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని తీర్పిస్తే మాత్రం తిరుపతిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు సగం మంది జంపుకు జపాంక్. అదేవిధంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు దౌర్జన్యాలు చేశారో వాళ్ళు కటకటాల పాలవ్వాల్సిందే. ఇంకా చూద్దాం ఏం జరుగుతుందో.